ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీకి వాస్తవానికి నేతలు కరువయ్యారు, ఓటర్లు కరువయ్యారు. కానీ బలమైనటువంటి ఒక పాత ఓట్ బ్యాంక్ సిస్టమ్ మాత్రం కొనసాగుతుంది. వాస్తవానికి గత ఎన్నికల్లో కేవలం 6 లక్షల ఓట్లు వచ్చినాయి. ఆ తర్వాత జరిగినటువంటి కాకినాడ కావచ్చు, నంద్యాల కావచ్చు ఉప ఎన్నికల్లో డిపాజిట్లు కోల్పోవడమే కాదు, అంతకు ముందు ఉన్నటువంటి ఓట్ల కంటే తక్కువ వచ్చింది. కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రఘువీరారెడ్డి నాయకత్వంలో ఏదో ఒక ప్రయత్నం నిత్యమైతే చేస్తూ వస్తున్నారు. అందులో తాజాగా పోలవరం మహాపాదయాత్రకి పెద్ద ఎత్తునే జనం రావడం అన్నది వాళ్ళు ఆనందపడచ్చు. అంటే వాస్తవంగా పెద్ద ఎత్తున జనం అంటే మామూలు కామన్ పబ్లిక్ ఏం వాళ్ళ వెంట రావట్లేదు. కానీ గత ఎన్నికల తర్వాత 2014కు ముందు పార్టీకి దూరం అయిపోయినటువంటి కార్యకర్తలు మళ్ళీ వచ్చి కలిశారు. అదే సమయంలో ప్రాముఖ్యం ఉన్నటువంటి, ప్రాచుర్యం ఉన్నటువంటి నేతలు కూడా మళ్ళీ తెర ముందుకు వచ్చి ఈ యాత్రలో పాల్గొనడం, వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తునే కార్యకర్తలందరూ చేరుకుని ఆ యాత్రలో పాల్గొనడం అన్నటువంటి శుభపరిణామం. కాంగ్రెస్ పార్టీ ఇవాళకి వాళ్ళు ఏదో భారీగా సీట్లు సాధించకపోవచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీని తక్కువగా అంచనా వేయడానికి వీలేదు. ఇంతకు ముందు కూడా మనం అనుకున్నాం, పార్టీ పరంగా అది జాతీయ పార్టీగా దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉన్నటువంటి పార్టీ ఆంధ్రప్రదేశ్ విషయంలో తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా, అధిష్టానం తీసుకున్న నిర్ణయం కారణంగా, ఆ సమయంలో డబుల్ గేమ్లో తాము కూడా పార్ట్ అయిపోయినటువంటి స్థానిక నేతల స్వార్థాల కారణంగా దెబ్బతిన్నటువంటి పార్టీకి ప్రజలలో అయితే పేరు చెప్పుకోవాల్సిన అవసరం లేదు, గుర్తింపు ఉంది. ఆ గుర్తింపులో నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రజలు కాబట్టి ఆ నష్టాన్ని భర్తీ చేసుకునేటువంటి కార్యక్రమం ప్రయత్నం చేస్తుంలో తప్పేం లేదు. అదే సమయంలో శాంతం ఇంట్లో కూర్చోకుండా ఏదో ఒక కార్యక్రమాన్ని చేపట్టడం ద్వారా, ప్రజానుకూల విధానాలు చేపట్టడం ద్వారా కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్నటువంటి ప్రయత్నం హర్షించదగింది. అదే సమయంలో కార్యకర్తల పోలరైజేషన్ పెరిగితే ఇది రేపొద్దున ప్రతిపక్షానికి ఓట్లు చీలుద్దా, అధికార పక్షానికి ఓట్లు చీలుద్దా అనేది పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ మాత్రం పుంజుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం అభినందించదగింది.